Audio Jungle.
Welcome to JP News.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ లక్ష్మీపతన్న విఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, బడుగు బలహీన వర్గాలకి రాజకీయ భిక్ష పెట్టిన భగవంతుడు ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ప్రతి సంవత్సరం అదేవిధంగా ఆయన చేసిన సేవలకి నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుకుంటూ, అలాగే మన ప్రియతమ వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గారైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి సోదరులు కురుగొండ్ల చంద్రశేఖర్ గారు ఆకస్మిక మరణానికి చింతిస్తూ, అలాగే వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు తిరుపతి పార్లమెంట్ ఎస్టీసీఎల్ ప్రధాన కార్యదర్శి శ్రీ కొల్లాపూర్ సుధాకర్ గారి మరణానికి ఎంతో చింతిస్తున్నాము. అలాగే రెండు నిమిషాలు మౌనం పాటించి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఏ తప్పట్లు కొట్టబాకండి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ జోహార్ అన్న చంద్రశేఖర్, జోహార్ అన్న చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ జోహార్ కొల్లాపూర్ సుధాకర్, జోహార్ కొల్లాపూర్ సుధాకర్, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
మన ప్రియతమ నాయకులు, నట సార్వభౌముడు, అలాగే ఈ కార్య- కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా మణులకి, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ మైకు తీసుకొని మాట్లాడే స్వేచ్ఛ వచ్చిందంటే తరతరాల రాజకీయ చరిత్రలో అది అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష అని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. అలాగే పార్టీ పెట్టే టయానికి అన్న నందమూరి తారక రామారావు మనసు ఎంత కలిసివేసిందో ఆనాటి రాజకీయ పరిస్థితులు దానికి అద్దం పట్టాయి. ఎక్కడ చూసినా అగ్ర కులాల ఆధిపత్యంతో, ఎక్కడ చూసినా తెలుగువాడి ఆత్మ గౌరవానికి భంగం కలిగిస్తూ ఆనాటి ఢిల్లీ పెద్దలు తీసుకునే నిర్ణయాలకి విసిగి వేసారిన ఒక ఆంధ్రుడి ఆత్మ ఘోష నుంచి ఈ తెలుగుదేశం పార్టీ పుట్టిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ఉద్దేశంతో అయితే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారు, ఆయన ఆశయాలకు అనుగుణంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి గురించి ఆలోచిస్తూ నా రాష్ట్రం ఎలా దేశంలోనే నంబర్ వన్ స్థానానికి రావాలంటే ముందు నేనేం చేయాలి, తర్వాత నా ప్రజలు ఏం చేయాలని ఆలోచించే ఒకే ఒక్క భారతదేశంలో ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇంతకు ముందు కొంతమంది నాయకులు చూసాం, నాకేంటి, నా మంత్రులకేంది, నా ఎమ్మెల్యేలకేంది అని స్వలాభాలు చూసుకొని దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని వెనక్కి నెట్టిన చరిత్ర వాళ్ళది. కానీ ఇంత సంక్షోభంలో కూడా మళ్ళీ రాష్ట్రం గాడిన పడాలంటే, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో నిలబడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని ప్రజలు గ్రహించారు. కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని విర్రవీగిన వైసీపీ పార్టీని నేల కింద వేసి తొక్కి మనకి గౌరవం ఇచ్చారు. ఖచ్చితంగా ఇది మనకు వచ్చిన బాధ్యతగా స్వీకరించిన మన నాయకుడు రెయ్యం బగులు కష్టపడుతున్నాడు. ఆ రోజు ఏ అయితే వాగ్దానాలు చేశాడో ఆ వాగ్దానాలకన్నిటికీ కట్టుబడి ఈ రోజు పరిపాలన సాగిస్తున్నాడు. అలాగే నిప్పుకి గాలి తోడైనట్టు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ తోడవ్వడము, జన సైనికులందరూ కూడా ఏకమై ఈ రోజు ఆ వైసీపీని తుడిచిపెట్టుకుపోయే విధంగా బుద్ధి చెప్పడం జరిగింది. అదే విధంగా ఏ రోజైతే విజయాన్ని అందించారో ప్రజలు, ఆ రోజు నుంచి కక్షలు ప్రతీకారాలు అనేటి మా మనసులోకి రాకుండా చేసుకొని ప్రజల అభివృద్ధి కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే ఆలోచించే నాయకులు ఉండే పార్టీ తెలుగుదేశం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, దీనికి నాంది పలికిన ఆనాటి మన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారిని ఆంధ్రుడు బ్రతికున్నంత వరకు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఈ కార్య
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు తన యొక్క సినీ చరిత్రలో ఆయన ఎన్నో మైలు మైలురాయి అందుకున్నటువంటి వ్యక్తి. ఈ కోణంలో ఆలోచన చేస్తే ఆయన యొక్క నటించినటువంటి ఆయన చిత్రాలు కావచ్చు, ఆయన ఆశించినటువంటి కొన్ని కొన్ని ఆయన జీవితంలో ఎన్నో సాధించినటువంటి వాటిల్లో ఆయన ఒక నభూతో న భవిష్యత్ అన్నట్లు ఈ యొక్క ఆంధ్రప్రదేశానికి ఒక నాయకుడిగా ఎదిగాడు. అదేవిధంగా ఆయ- ఆయన రాముడు వేషం వేస్తే రాముడుగాను, కృష్ణుడు వే- వేషం వేస్తే కృష్ణుడుగాను మన యొక్క ఇళ్ళలో కూడా చూస్తే ఆయన యొక్క పటాలే మనం ఈ రోజు కూడా, ఆయన రూపమే ఈ రోజు కూడా మనం దేవుడిగా కూడా కొలుచుకునేటువంటి పరిస్థితి ఈ ఆంధ్ర ప్రజలు. అదేవిధంగా సినీ చరిత్రనే కాకుండా ప్రజలకి ఏదో మేలు చేయాలి అనేటువంటి పరిస్థితుల్లో ఒక అనిశ్చితి రాజకీయ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో స్థాపించి అదే సంవత్సరంలోనే పెట్టిన పార్టీ స్థాపించిన సంవత్సరంలోనే ఆయన విజయం సాధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పార్టీలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఒకటి. అదేవిధంగా ఆయన ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ అన్నీ అందించాలి, పేదవాడు మూడు పూట్ల భోజనం చేయాలనే ఆలోచనతో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహానాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని చెప్పేసి గ్రామాల్లో ఆయన స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్లు తీసుకొచ్చి, అదేవిధంగా మహిళలు కూడా మంచి అభివృద్ధిని సాధిస్తే ఆర్థికంగా సామాజికంగా న్యాయం జరుగుతుందనే ఆలోచనతోటి మహిళలకి ఆస్తిలో కూడా సమాన హక్కు ఇవ్వడం, అదేవిధంగా చట్టసభల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించడం, ఇవన్నీ కూడా చేసినటువంటి మహోన్నతుడు మన నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఆయన్ని ఈ సందర్భంగా మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్థాపించి ప్రజలకు ఎంతో మేలు జరిగింది కాబట్టి ఆయన యొక్క ఆయనకి మనం ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, జర్నలిస్టులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎనలేని ప్రేమను, అభిమానాన్ని, ఆత్మీయతను వేల కోట కోట్ల ఆంధ్రుల మధ్యలో, ప్రజల మధ్యలో అభిమానాన్ని స్థాపించుకున్న మన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు శ్రీ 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 స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఎంతో మాకు గౌరవంగా ఉంది అటువంటి గొప్ప నాయకులకి ఈరోజు నివాళులు అర్పించడము. ఆయన అనుకున్నటువంటి పేద ప్రజల అభ్యున్నతి కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల కోసమే మేము నడుస్తున్నాము. అలాగే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాము. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఒక తెలుగుదేశం పార్టీ ఆనాడు స్థాపించాడు. ఆ స్థాపితంలో ఈరోజు ఎంతో మంది రైతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఈ తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో వెలుగు నింపే విధంగా సంస్కరణలు తెచ్చడం జరిగింది. ఆయన పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎన్నో రాయితీలు కల్పించి, అదేవిధంగా స్త్రీలకు కుటుంబంలో ఎంతమంది అన్నదమ్ములు ఉంటే అందరికీ సమాన హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా చెన్నైకి నీళ్ళు పోవాలంటే కేంద్ర ప్రభుత్వం పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇవ్వమంటే ఒప్పుకోలేదు మన ఆనాటి ముఖ్యమంత్రి రామారావు గారు. మాకు ఓపెన్ కాలువ కావాలి, మా రైతులకు నీళ్ళు కావాలి, మా ప్రజలకు నీళ్ళు కావాలని కూడా ఓపెన్ కాలువ వచ్చి ఆ రోజు ఈ రోజు నుంచి మన వెంకటగిరి నియోజకవర్గమే కాకుండా ఇట్లా కాళహస్తి, సత్యవేడు, చెన్నై ఎంతో మంది ప్రజలు, రైతులు ఈ రోజు సు- సురక్షితంగా భోజనం తింటున్నారంటే అన్న ఎన్టీ రామారావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుపతిలో మహిళా యూనివర్సిటీ కావచ్చు, అనేక యూనివర్సిటీలు పెట్టి విద్యార్థులు, పేద విద్యార్థుల్ని ఒక ఉన్నతమైన చదువు చదివించిన మహనీయుడు రామారావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు జేఎన్ఆర్ గారికి, మిగతా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, కూటమి జనసేన బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
భౌతికంగా అన్న ఎన్టీఆర్ మన మధ్యన ఇరవై తొమ్మిది సంవత్సరాలు భౌతికంగా దూరమైనా కూడా అందరి మనసులో అన్ని వర్గాల వర్ణాల వారి హృదయంలో చిరస్థాయిగా భూమి ఉన్నంత వరకు ఉన్నటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నాడు అంటే అది ఒక ఎన్టీఆర్కే సాధ్యమైంది. అదేవిధంగా ఆయన అయితే ఏదైతే పార్టీ స్థాపించినప్పుడు కూడు గుడ్డ నీడ అనే ఆలోచనతోటి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి ఒంటి నిండా గూడు గుడ్డ నీడ అనే ఆలోచనతో ఏదైతే పెట్టాడో, ఏదైతే సాధించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీ ప్రగతిని, ఆ పార్టీ పటిష్టతని ఏమాత్రం తగ్గకుండా అక్కడి నుంచి ఇంచులు అంచెలంచెలుగా పెంచుతూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏదైతే పెట్టారో, ఏ ఆలోచన పెట్టారో దాన్ని తగ్గకుండా ఏమాత్రం తీసుకుని పేద బడుగు బలహీన వర్గాలకి అన్నింటినీ కూడా ఉపయోగించి వాళ్ళందరి దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు ఏర్పాటు చేసినైతేనేమి, వాళ్ళ అభ్యున్నతికి పాటుపడుతునేమి అన్నింటిలో కూడా ముందుకు తీసుకుపోతూ అన్నగారి ఆలోచనలకు అనుగుణంగా నడుచుకుంటున్నారు. ఈరోజు ముఖ్యంగా అందరి ఆలోచన ఏంటంటే, రాజకీయం అంటే ఏదో వచ్చాము సంపాదించుకున్నాం అనేది కాకుండా ప్రజలకు సేవ చేయాలనేది ముఖ్య ఉద్దేశంగా ఉన్నటువంటి ఆలోచనతో రావాలని చెప్పి పిలుపునియడం జరిగింది. కాబట్టి అందరి ఆలోచన ఒకటే ఉండాలి. రాజకీయం అంటే ఏదో వచ్చాము చేసామనేది కాకుండా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఉండాలి. ఈ అవకాశం పెద్ద ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్.
చంద్రశేఖర్ గారు.
ఏ విషయంలో ఎత్తుకున్నా కూడా చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నవంబర్ పంతొమ్మిదవ తేదీ దివిసీమలో ఒక అననుకూల వాతావరణ పరిస్థితుల వల్ల దివిసీమ దెబ్బతింటే తుఫాను వల్ల నందమూరి రామారావు గారు సాటి కళాకారులను కలుపుకొని జోలి పట్టి విరాళాలు సేకరించి దివిసీమ ప్రజలకి అందించినటువంటి మహానుభావుడు. రామారావు గారంటే తెలుగు గంగ, రామారావు గారంటే విద్యారంగంలో ఎనలేని కృషి చేసినటువంటి మహానుభావుడు. ఈరోజు మహిళలకి ఎక్కువ అవకాశాలు ఇచ్చేదానికి, విద్యారంగంలో అనూహ్యమైన మార్పులు తీసుకురావడానికి పద్మావతి మహిళా యూనివర్సిటీని స్థాపించినటువంటి ఘనత మన నందమూరి ఎన్టీ రామారావు గారు. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చరిత్రే వారు. అంతేకాకుండా పేదవారికి ఇళ్ళు, పేదవారికి రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారు.
అలాంటి మహానుభావుడు మన మధ్య లేకపోవడం మన దురదృష్టం. ఇరవై తొమ్మిది సంవత్సరాలు భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన స్ఫూర్తితో మనం అందరం పనిచేయాలనేటువంటి నమ్మకంతో మనందరం కలిసికట్టుగా పనిచేయాలి అన్న ఆ, మ- దీంతో మనం కృషి చేసి ఇంకా పార్టీని బలోపేతం చేయాలి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై NTR NTR అమర్ రహే. Thank you.
ఈరోజు అన్న NTR వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్- మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో వెనలేని కృషి చేసినటువంటి మహనీయుడు. దీనితో పాటుగా మహిళలకి విద్య కావచ్చు, అలానే వారికి సమాన ఆస్తి హక్కును కూడా కల్పించినటువంటి మహనీయుడు. ఈరోజు మహిళలు అనేక రంగాల్లో ముందుకు వస్తున్నారు అంటే దానికి కారణం ప్రధాన కారణం ఎవర్రా అంటే అన్న నందమూరి తారక రామారావు గారు. అలానే బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లు కావచ్చు ఎంతో మంది యువకులు, బీసీ నాయకులు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. అయితే నా అన్న నందమూరి తారక రామారావు గారు అనేక పెను సంచలనాలు సృష్టించి మన రాష్ట్రానికి, మన దేశానికి, తెలుగు వారందరికీ కూడా ఒక ఆత్మగౌరవాన్ని తీసుకురావాలనే నినాదంతో అనేక ఉద్యమాలు చేసి మన రాష్ట్రానికి ఒక పత్తే ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చినటువంటి మహనీయుడు. కాబట్టి వారి ఆశయ సాధన కోసం ఈరోజు అన్న నారా లోకేష్ గారు అనేక కార్యక్రమాలు చేస్తూ విద్యారంగాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అలానే వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలానే ఇంత కృషి చేసినటువంటి ఈ మహనీయుడికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు వెంటనే భారతరత్న ప్రకటించాలని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోరుకుంటున్నాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు NTR ఇరవై తొమ్మిదవ వర్ధంతి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆరో వార్డులో ఆయన విగ్రహం ముందు జరుపు జరిపిస్తున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా అధ్యక్షత వహించిన వెంకటగిరి టౌను రూరల్ అధ్యక్షులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ లీడర్స్కి, జనసేన లీడర్స్కి, బీజేపీ లీడర్స్కి, విచ్చేసిన పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన సోదరులంతా చెప్పారు, చరిత్ర ఎన్టీ రామారావు సృష్టించాడు, చరిత్ర అంటేనే ఆయనని, అదేవిధంగా ఆయన చేసిన సంక్షేమ పథకాలని అందరికీ అందరికీ అందాయని, బీసీలకి బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడ్డాడని మనందరూ మన సోదరులు చెప్పారు. అదేవిధంగా ఎన్టీ రామారావుకి ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎన- ఎనభై రెండులో మే ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేశాడు తొమ్మిది నెలలకే అధికారం తీసుకొచ్చాడు. ఆ తొమ్మిది నెలల్లోనే ఆయన అనేక యాత్రలు చేశాడు, ప్రజల మధ్య తిరిగాడు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అతనికి ఎక్కడా వేదికలు కానీ సభ ఏర్పాటుకు పోలీస్ బందోబస్తు కానీ ఏర్పాటు చేయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. అవన్నీ లెక్క చేయకుండా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ప్రతి ఆయనే ఒక చైతన్య రథాన్ని తయారు చేసి ప్రతి నియోజకవర్గానికి, ప్రతి పల్లికి, ప్రతి పట్టణానికి తిరిగి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారం తెచ్చిన భారతదేశంలో ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారే. ఇది మనం గుర్తు చేసుకోవాలా ఆయన వర్ధంతి రోజు. అదేకాక ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. ఆయన మెయిన్ తొమ్మిది నెలల్లో తిరిగిన దానికి ప్రజలకి ఏం ఏర్పాటు చేయాలనే దాంట్లో కూడు గుడ్డ, కూడు గుడ్డ గూడి గూడు అంటే ఈ మూడు కావాలా పేద ప్రజలకని ఒక ఉద్దేశంతో కూడు అనే విషయంలో రెండు రూపాయల కిలో బియ్యం ఏర్పాటు చేసిన వ్యక్తి అతనే. అనేక ఇల్లులు కట్టించి ఇల్లుల్ని ఏర్పాటు చేసి అనేక పేద బడుగు బలహీన వర్గాలకి ఇల్లులను ఏర్పాటు చేశాడు. అదేవిధంగా జనతా వస్త్రాలు ఏర్పాటు చేశాడు ఆయన. ముఖ్యంగా మహిళలకి మన సోదరులు చెప్పినట్టు ఆస్తులు హక్కు కల్పించాడు, అనేక యూనివర్సిటీలు ఏర్పాటు చేశాడు. ఇవన్నీ ఎన్టీ రామారావు చేశాడు. అదే దాని దృష్టిలో పెట్టుకుని ఈరోజు వర్ధంతి సందర్భంగా ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఈరోజు ఆయన మైదుకూరు ఏర్పాటు చేస్తున్నాడు దాన్ని స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ద- దిన దివాస్ అంటే దినం. ప్రతి శనివారం మూడవ శనివారం ప్రతి ఒక్కరూ అంటే ఇది పార్టీలకు అతీతంగా, అంటే ఒక తెలుగుదేశం నాయకుడు లేకపోతే ఒక జనసేన నాయకుడు ఒక బీజేపీ నాయకుడు కాకుండా పార్టీలకు అతీతంగా అందరూ పార్టీ వాళ్ళు ప్రజలు వాళ్ళ పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవాలా, వాళ్ళ పరిసర ప్రాంతాలని వాళ్ళ ఈదిని వాళ్ళు శుభ్రం చేసుకోవాలా, వాళ్ళ ఇంటిని వాళ్ళు శుభ్రం చేసుకోవాలా, అదేవిధంగా వాళ్ళ ఊరిని వాళ్ళు శుభ్రం చేసుకోవాలా అని మహత్తరమైన కార్యక్రమాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు మైదుకూరు ఏర్పాటు చేశాడు. దీన్ని ప్రతి ఒక్క ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క ప్రజలు ఫాలో కావాలని ఆయన ఉద్దేశం. ఎందుకంటే మన వాతావరణం మనం శుభ్రంగా ఉం- ఉంచుకుంటే మనం మన పరిసర ప్రాంతాలు మన ఆరోగ్యంగా మెరుగుకుంటుందని ఈ రోజు మా చంద్రబాబు నాయుడు ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు. దాన్ని మా ప్రజలతో పాటు మా తెలుగుదేశం నాయకులు అందరం కూడా దాన్ని సూచన తప్పకుండా పాటిస్తామని ఈ రోజు వర్ధన సదనంలో అందరం మాటిస్తున్నాం. ప్రతి శనివారం, ప్రతి నెల మూడో శనివారం ఆ ప్రోగ్రాం జ- జరిపించాల్సిందిగా మా రూరల్ అధ్యక్షుడిని, టౌన్ అధ్యక్షుడిని, మా కార్యదర్శిని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈనాడు అమరజీవి మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మహనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఇంత ఘనంగా ఇంతమంది తెలుగుదేశం నాయకులు, మహిళా నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి సోదరులు పట్టణాధ్యక్షులు గంగాధరం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఎంతోమంది ఎన్టీ రామారావు గారి గురించి చాలా విశదీకరంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఆయన ఫస్ట్ వచ్చినటువంటి తెలుగు వారి ఆత్మగౌరవానికి అనే నినాదంతో వచ్చి తర్వాత పోంగా పోంగా ఆ ప్రచార రథం మీద చూస్తున్నటువంటి వాటికి ఏ విధంగా ప్రజలకి అవకాశాలు, వాళ్ళకి ఏ విధంగా ఏదైనా ఏ కావాలనేటువంటి ఆలోచనతో పుట్టుకొచ్చినటువంటి చాలా సంస్కరణలు చేసినారు. అన్ని సంస్కరణలు మనము ఈరోజు ఆస్వాదిస్తున్నాం. దానికి అంతటికీ కారణం ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అది మహిళలకి హక్కు కానీ ఆస్తి హక్కు, అన్ని హక్కులు కల్పించారు. అదేవిధంగా సోదరుడు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ కుటీరం ఇవి ఏర్పాటు చేసే విధంగా ఆలోచించారు. అదేవిధంగా ప్రజలు కష్టపడుతున్నారని చెప్పి వాళ్ళకి వైద్య సౌకర్యాలు కానీ, అదేవిధంగా ఎక్కడో పక్క రాష్ట్రంలో పోయి చదువుకున్నట్టున్నారని చెప్పి వాళ్ళకి విద్యా అవకాశాలు ఎన్నో యూనివర్సిటీస్, మహిళా యూనివర్సిటీస్ కానివ్వండి, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఇక్కడ పెట్టి అందరినీ ప్రోత్సహించి బ్రహ్మాండంగా చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రదేశానికి అన్నం పెట్టే రైతులకి, ముఖ్యంగా మన ప్రాంతం వాళ్ళకి ఇక్కడ తెలుగు గంగా పెట్టి అందరికీ వ్యవసాయానికి కానీ తాగునీటికి కానీ అన్నిటికీ సహాయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి చెప్పుకుంటా పోతే ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. నిజంగా ఆయన స్థాపించిన ఆ పార్టీలో మేము కూడా ఉండడం, మేము కూడా భాగంగా ఉండడం మాకు అందరికీ గర్వకారణంగా ఉంది. ఇవాళ ఆయన పెట్టిన పార్టీ ఈరోజు ఒక కోటి మెంబర్షిప్ పైన మా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులందరూ ఒక కోటి పైన మెంబర్షిప్ తీసుకొని ఉన్నారు. అంత పెద్ద పార్టీ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజుకి ఒక కోటి మెంబర్షిప్ ఉండే విధంగా అయింది. అదే ఆయన ఆలోచన. ఆ ఆలోచన ఆయన అన్ని విధాలుగా ఆ ఆలోచనలో కూడా బాగా విజయవంతమైనారు. ఏదేమైనప్పటికీ ఆ మహనీయుణ్ణి ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు మేమంతా స్మరించుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అలాగే పత్రికా విలేకరులకు అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఆరో వార్డు ఏడో వార్డులో ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించిన ఈ వార్డు ఇన్ఛార్జీలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పైన నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండి అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది, అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను thank you అందరూ దగ్గర.
ఈరోజు NTR వర్ధంతి సందర్భంగా వెంకటగిరి పట్టణంలో NTR కాలనీ నందు ఘనంగా ఎన్టీ రామారావు యుగ పురుషుడు, తెలుగు జాతికి ఆదర్శప్రాయుడు, సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలో కానీ ఆయన ఆయన సేవలు ఎంతో గొప్పవి. ఆయనకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి ప్రభుత్వం అందరూ కూడా నాయకులందరూ కూడా కలిసి NTR కాలనీలో ఆయనకి నివాళులర్పించి ఇక్కడ స్థానిక నాయకులు సహకారంతో అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు ఒక సామాన్యుడు రాజకీయాలకు వచ్చాడంటే ఆ ఘనత ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు రాకముందు ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు వచ్చినాక రాజకీయాలు తరం మారింది. ఎన్టీ రామారావు రాకముందు ఒక బీసీ దళిత సామాన్యులు ఎవరు కూడా రాజకీయాలకు వచ్చి ఆ స్థాయికి వచ్చిన దాఖలాలు లేవు. అదే ఎన్టీ రామారావు గారు వచ్చినాక బీసీలకి, దళితులకి, సామాన్యులకి సీట్లు ఇచ్చి వాళ్ళని శాసనసభలో కూర్చోబెట్టిన, అసెంబ్లీలో కూర్చోబెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మహిళలకి పెద్దపీట వేసిన ఘనత ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఆయన అసలు పార్టీ పెట్టడానికి ము- ముఖ్యంగా ఈ సమాజంలో కూడు, గుడ్డ, గూడు ఈ మూడికి ప్రాధాన్యత ఇచ్చి అన్నం ప్రతి ఒక్కరూ భోంచేయాలనే ఉద్దేశంతో ఒక రూపాయికి బియ్యం, కేజీ బియ్యం ఒక రూపాయి పెట్టిన ఘనత రామారావు గారు. అదేవిధంగా గూడు అప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు పరిపాలించిన ఆయన వచ్చినాక శాశ్వత గృహాల నిర్మాణం అనే పథకం పెట్టి అందరికీ ఇల్లు కట్టించిన ఘనత ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి బట్ట, స్కూల్కి వెళ్ళే పిల్లలకి యూనిఫారం కానించి పేద ప్రజలకి దుప్పట్లు ఈ ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారు. ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి ఒక తరం అంతా కూడా చెప్పుకోవచ్చు. అటువంటి మహానుభావుడికి నివాళులర్పించి ఘనంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా NTR కాలనీ టీడీపీ అభిమానులందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.